Siri ladies collections, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, దర్శి. మా వద్ద ఉన్న నల్ల పూసలు, లాకెట్ చైన్స్, ఉంగరాలు, నెక్లెస్లు, చోకర్స్, హారాలు, వడ్డానాలు, బ్రాస్లెట్స్, చెంపసరాలు, మాటీలు, పట్టీలు, జడబిళ్లలు, గాజులపై 20% డిస్కౌంట్ సౌకర్యం కలదు. మరియు బ్రైడల్ సెట్స్ అద్దెకు ఇవ్వబడును. పంజాబీ టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, ప్లాజా ప్యాంట్లు, లేడీస్ ఇన్నర్స్, రెడీమేడ్ బ్లౌజులు, మగ్గం, కంప్యూటర్ వర్క్, జాకెట్ ముక్కలు కూడా సరసమైన ధరలకే లభించును. కిడ్స్ వేర్ పై 50% డిస్కౌంట్ ఆఫర్ కలదు. Siri ladies collection, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, దర్శి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోని మండల రెవెన్యూ కార్యాలయం అలాగే పలు ప్రభుత్వ కార్యాలయాల ప్రాంగణంలో గల ఖాళీ స్థలంలో సుమారుగా 2 ఏళ్ల క్రితం పబ్లిక్ టాయిలెట్స్ నిర్మాణం కొరకు శంకుస్థాపన జరిగినప్పటికీ ఏజెన్సీ నిర్వాహకుడు మాత్రం నిర్మాణ పనిలో ఎక్కువగా జాప్యం చేస్తుండటంతో పని మధ్యలోనే ఆగిపోయింది. ప్రజలకు సమస్య యథావిధిగానే మిగిలిపోయింది. ఈ పరిస్థితులు నెలకొనగా ఈ నిర్మాణం ఆగిపోయిన విషయాన్ని కొందరు దర్శి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఇటీవల చెప్పటంతో ఆయన వెంటనే స్పందించి నగర పంచాయతీ కమిషనర్ why మహేష్ను పిలిచి నిర్మాణం ఆగిపోయిన పరిస్థితిపై మాట్లాడటం జరిగింది. వెంటనే పని ప్రారంభించి నిర్మాణం పూర్తి చేయకపోతే ఏజెన్సీకి పని క్యాన్సిల్ చేయాల్సిందిగా చెప్పటంతో కమిషనర్ తగిన రీతిలో ఏజెన్సీతో మాట్లాడటం, విషయం చెప్పటంతో ఏజెన్సీ వెంటనే నిర్మాణ పనిని పునఃప్రారంభించడంతో ప్రస్తుతం పబ్లిక్ టాయిలెట్స్ నిర్మాణ పని చురుగ్గా జరుగుతూ కనిపిస్తుంది. త్వరలోనే నిర్మాణం పూర్తి కానున్నట్లుగా అక్కడ జరుగుతున్న పనులు ద్వారా తెలుస్తుంది.